రైతులపై కాంగ్రెస్ వివక్ష వైఖరి.
జై జవాన్, జై జవాన్, జై జవాన్. రైతులను ద్రోహం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే, రైతులకు ద్రోహం చేసిన కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే.
సిస్టమ్ తెలుసా మీకు?
భారతీయ జనతా పార్టీ ఆర్మూర్ పట్టణ శాఖ ఆధ్వర్యంలో పత్రికా సమావేశం, పత్రికా విలేకరుల మిత్రులందరికీ నమస్తులందరికీ తెలియజేస్తూ, నిన్న కాంగ్రెస్ నాయకులు ఏదైతే ప్రెస్ మీట్ పెట్టి బీజేపీని విమర్శించడం, సిగ్గు లేకుండా లజ్జ లేకుండా తిట్టడం, కాంగ్రెస్ నాయకులకు ఒకటే హెచ్చరిస్తున్నాం మేము. మీరు గతంలో ఇచ్చిన హామీలు రైతులకు సకాలంలో రుణమాఫీ చేస్తాం, రెండు లక్షల ఇంతవరకు రుణమాఫీ కాలేదు. మేము దాని మీదనే భారతీయ జనతా పార్టీ నాయకులు రుణమాఫీ చేయమని డిమాండ్ చేస్తే మీరు బీజేపీ నాయకులు మీరు విమర్శించడం తగదు. దీనిపైన కాంగ్రెస్ నాయకులు ఒకటే హెచ్చరిస్తున్నాం, ఇకనైనా భారతీయ జనతా పార్టీ జోలికి వస్తే మాత్రం ఊకుండేది లేదని హెచ్చరిస్తున్నాం.
కాంగ్రెస్ నాయకులు మరి భారతీయ జనతా పార్టీపై అవాక్కులు చివాకులు ఏదైతే మరి మాట్లాడుతున్నారో, మొట్టమొదలుగా మరి భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడడానికి మీకు నైతిక హక్కు ఉందా అని ఈ సందర్భంగా పత్రికా ముఖంగా మీ అందరికీ కూడా మేము అడుగుతా ఉన్నాం. ఎందుకంటే ఈ దేశంలోనే కాదు యావత్ ప్రపంచంలోనే ఇలా భారతీయ జనతా పార్టీని చూసి గర్వపడే విధంగా మోదీ గారు చేస్తున్నటువంటి అనేకమైనటువంటి సంక్షేమ కార్యక్రమాలు చూస్తూ ఉంటే మరి ఇలా సిగ్గు తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా కాంగ్రెస్ ప్రభుత్వానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈరోజు రైతులందరికీ కూడా ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ చేస్తామని చెప్పి ప్రజలందరినీ రైతులందరినీ కూడా మోసగించి మరి ఇంతటి పరిణామాన్ని ఈరోజు మళ్ళా రైతు రోడ్డెక్కే పరిస్థితి తీసుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం వెంటనే గద్దె దిగాలని సందర్భంగా కోరుతున్నాం. ఇకనైనా ప్రజల్ని మభ్యపెట్టి అబద్ధాలు చెప్పి మరి గద్దెలనెక్కే గద్దెనెక్కేటువంటి ప్రయత్నం చేయకండి. ఇక మీ కాలం చెల్లింది. మరి త్వరలోనే రానున్న ఎన్నికల్లో, స్థానిక ఎన్నికల్లో మరి గట్టి పోటీనిచ్చి మీకు మీ అందరికీ కూడా మరి శిక్ష వేస్తారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
జిల్లా నాయకులు పత్రికా సమావేశం నిర్వహించి రైతుల్ని భారతీయ జనతా పార్టీ నాయకులు ప్రజాప్రతినిధులు రెచ్చగొట్టి మభ్యపెడుతున్నారు, మీరు మోసపోకండి అని వారు చెప్పడం జరిగింది. అంతేకాకుండా పార్టీ పైన వివిధ అసభ్యకరంగా వారు మాట్లాడడం సిగ్గుచేటుగా మేము భావిస్తూ ఉన్నాం. ఈరోజు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు వారు ముఖ్యమంత్రి అయిన తర్వాత లక్ష యాభై వేల రూపాయల నుంచి రెండు లక్షల రుణమాఫీను మేము ఏకకాలంలో మేము చేస్తామని పెద్ద పెద్ద ప్రకటనలు చేయడం జరిగింది. ఇది మీరు గ్రహించాలా? లక్ష యాభై వేలు రెండు లక్షల రుణాలను మేము ఏకకాలంలో వేస్తామని గతంలో మాట ఇవ్వడం జరిగింది. గత అసెంబ్లీ ఎన్నికల కంటే ముందు ప్రచారంలోకి వచ్చినప్పుడు నేను ప్రభుత్వానికి ప్రభుత్వానికి రాబోతున్నా, మీరు లైన్లు కట్టి మరి రుణాలు తీసుకోండి, రాగానే నేను మాఫీ చేస్తానని చెప్పడం జరిగింది. ఇక్కడ రైతాంగం చాలా చైతన్యవంతంగా ఉంటారు, అదే మనందరికీ తెలిసిందే. ఏ సమస్య వచ్చినా, ఏ ప్రభుత్వం మాటిచ్చినా వారు పార్టీలకు అతీతంగా ఉద్యమాలు చేస్తూ ఉంటారు. మన గతంలో చూసే ఉన్నాం. ఈరోజు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తూతూ మంత్రంగా రైతు రుణాలను మాఫీ చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో ఒక్క లక్ష రుణం ఒక్క లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తేనే పదిహేడు వేల కోట్లయినాయి. దాదాపు రాష్ట్ర స్థాయిలో బ్యాంకు బ్యాంక్ అధికారుల లెక్కల ప్రకారం నలభై ఏడు లక్షల మందికి నలభై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల రూపాయలు అక్షరాల నిధులు అవసరం ఉన్నది. ఈరోజు మీరు తూతు మంత్రంగా దాదాపు ఇరవై వేల కోట్ల వరకే రైతు రుణాలు మాఫీ చేసి మేము పూర్తిగా మాఫీ చేసినామని మీరు చెప్పుకోవడం సిగ్గుచేటుగా మేము భావిస్తున్నాం. ఇక్కడికి ఎన్నికల ప్రచారంలోకి వచ్చినటువంటి రాహుల్ ఖాన్ కానివ్వండి, ప్రియాంక ఖాన్ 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 కానివ్వండి, రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, ఇచ్చిన మాట ప్రకారం మీరు రైతులకు రుణమాఫీ చేయాలని ఆ రోజు గతంలో భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేయడం జరిగింది. ఆ డిమాండ్లోనే భాగంగా ఈరోజు ముఖ్యమంత్రి గారు జిల్లా పర్యటనకు వచ్చినప్పుడు అక్కడ ఏ ఆలయాలు ఉంటే ఆ ఆలయాల మీద ప్రమాణం చేసి నాకు ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు అవకాశం ఇవ్వండి, ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు నేను దాదాపు రెండు లక్షల రూపాయల వరకు ఉన్న రైతులకు నేను రుణమాఫీ చేస్తా అని వారు చెప్పడం జరిగింది. ఆగస్టు పదిహేను తర్వాత ఏ మా పార్టీకి సంబంధించిన ఏ ప్రజాప్రతినిధులు కానివ్వండి, ఏ నాయకులు కానివ్వండి, రైతు రుణమాఫీల గురించి మాట్లాడలేదు. ఫిఫ్టీన్త్ ఆగస్టు తర్వాత ఈరోజు ఆలూరు గ్రామంలో రైతులు రోడ్డు మీదకి వచ్చి మాకు రుణమాఫీ కాలేదని ఈరోజు రోడ్డు ఎక్కడ సందర్భాలు ఉన్నాయి. ఈరోజు బాల్కొండ నియోజకవర్గంలో కూడా రోడ్ల మీదకి ఎక్క ఎక్క స్వచ్ఛందంగా వారు రోడ్ల మీదకి రావడం జరిగింది. మీరు తూతూ మంత్రంగా ఒక నలభై శాతం వంద శాతం రైతులుంటే నలభై శాతం మంది రైతులకే రుణమాఫీ చేయడం జరిగింది. ఇది సిగ్గుచేటుగా మనం భావిస్తున్నాం. ఈరోజు రైతులు పంద్రా ఆగస్టు తర్వాత వారు స్వచ్ఛందంగా మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి రైతులు నిజామాబాద్ రూరల్ కానివ్వండి, బాల్కొండ కానివ్వండి, ఆర్మూర్ కానివ్వండి, ఈ రైతులు ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకుని వారు ఒక కార్యాచరణను రూపొందించుకోవడం జరిగింది. ట్వంటీ ఫోర్త్ నాడు ఆ మామిడిపల్లిలో మేము దీక్ష చేస్తున్నామంటే దానికి స్పందించి, ఎందుకంటే మా నాయకుడు హిందూ టైగర్ ప్రజా సంక్షేమ ధ్యేయంగా, బడుగు బలహీన వర్గాల అభ్యున్నతి ధ్యేయంగా వారు పనిచేస్తూ ఉన్నారు. ఈ ప్రాంత ఎమ్మెల్యే అయినటువంటి మన గౌరవనీయులు పైడి రాకేష్ రెడ్డి గారు, నేను రైతులకు మద్దతు ఇస్తున్నా, ఏకకాలంలో నేను రుణ రుణం మంజూరు చేస్తానని మాట ఇచ్చిర్రు, మాట తప్పారు కాబట్టి నేను మద్దతు ఇస్తున్నానని వారు నిన్న లిఖిత పూర్వకంగా వారి ఇమేజెస్ వాట్సాప్లో చెక్కలు కొడతా ఉంటే ఈరోజు కాంగ్రెస్ నాయకులకు గుండెల్లో రైతులు పరిగె పరిగెడితే నిన్న ఉటా ఉటిన తప్పుడు వాగ్దానాలతో వారు నిన్న ప్రెస్ మీట్ పెట్టడం మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మీరు మీకు చేతనైతే మీకు చేతనైతే అయ్యా ఈ ప్రాంతంలో నేను కాంగ్రెస్ నాయకులకు ఒకటే సవాల్ ఇస్తున్నా, మీకు చేతనైతే మీరు మీ నాయకత్వానికి, మీ రేవంత్ రెడ్డికి, మీ జిల్లా మంత్రులకు చెప్పండి, ఈ ప్రాంతంలో రైతులు చాలా చైతన్యవంతులుగా ఉన్నారు సార్. మనం ఏ మాట ఇచ్చినామో ఆ మాట ప్రకారంగా మనం రైతు రుణమాఫీ చేయాలా. ఏదైతే మనం రైతు భరోసా ఇచ్చినామో ఏడు వందల ఐదు వందల ఏడు వేల ఐదు వందల రూపాయలు మనము ఖచ్చితంగా రైతు భరోసా ఇవ్వాలా సార్. ఇచ్చిన చెప్పినట్టుగా వారు మనకు ఓట్లేసి రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకొచ్చారు కాబట్టి మనం వెయ్యాలని మీరు మీరు మీ నాయకులకు హితబోధ చెప్పండి. మేము మీతో చర్చలకు రావాల్సిన అవసరం. చార్ సో బీస్ వాగ్దానాలు ఇచ్చి చార్ సో బీస్ పార్టీగా ఉన్నటువంటి మీ మీ పార్టీకి మేము చర్చలకు రావాల్సిన అవసరం లేదని మేము మీకు సరే మేము చెప్తా ఉన్నాం. మీకు ఒకవేళ రైతులకు న్యాయం చేసే పార్టీ, రైతులకు వెన్నుముకగా ఉండాలని మీరు అనుకుంటే రైతు దీక్ష చేస్తున్నటువంటి రైతుల దగ్గరికి వచ్చి మీరు సమాధానం చెప్పవలసిందిగా, మా కాదు సమాధానం చెప్పాల్సింది, మీరు రైతులకు సమాధానం చెప్పవలసిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు బడుగు బలహీనలుగా పార్టీ అని చెప్పుకుంటా ఉంటున్నాం, మీకు సిగ్గుచేటుగా నేను భావిస్తున్నాం. ఇలా గృహజ్యోతి కింద అప్లికేషన్లు వస్తుంటే ఎక్కడి ఎక్కడనే ఈరోజు ఆఫీసర్ల నిర్లక్ష్యం వల్ల చాలా మందికి గృహ గృహజ్యోతి కింద వారికి రావడం రావడం లేదు. ఈ రోజు మరి బడుగు బలహీన వర్గాల ప్రభుత్వం అని చెప్తా ఉన్నారు. ఈ రోజు సిగ్గుచేటుగా నేను భావిస్తా ఉన్నా. రాజకీయంగా కాంగ్రెస్ పార్టీలో నిరుద్యోగ రాజకీయ నిరుద్యోగానికి భర్తీ చేసుకోవడానికి ఈ బీసీలలో అన్ని కమిషన్లు ఏర్పాటు చేసి చైర్మన్ పదవులు ఇచ్చి బడ్జెట్లో సున్నా నిధులు ఇచ్చిన పార్టీ మీ కాంగ్రెస్ పార్టీ. ఈ రోజు మీరు మోడీని విమర్శించే నైతిక హక్కు మీకు లేదని చెప్తా ఉన్నాం. గత రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చింది. పకడ్బందీగా ఎన్నికల ముందు మేము ఏం చేస్తాం, వచ్చిన తర్వాత మేము ఏం చేస్తామని చెప్పి ఈ రోజు రాష్ట్రాల్లో అధికారంలోకి రావడం జరిగింది. ఒక గత పార్లమెంట్లో ఎన్నికల్లో మూడు మూడు అంకెలు దాటని పార్టీ పార్లమెంట్ లోక్సభ సభ్యు సభ్యులుగా మూడు అంకెలు దాటని పార్టీ మీ పార్టీ. మీ పార్టీకి సమాధానం చెప్పాల్సిన అవసరం మాకు లేదు. మీరు సమాధానం చెప్పాలనుకుంటే రైతుల వద్దకు వచ్చి సమాధానం చెప్ప సమాధానం చెప్పవలసిందిగా నేను మీకు డిమాండ్ చేస్తా ఉన్నాను. జై శ్రీరామ్.
నిన్నటి రోజున కాంగ్రెస్ నాయకులైనటువంటి మారా చంద్రమోహన్ గారు మాట్లాడుతూ భారతీయ జనతా పార్టీ మీద రైతులను రెచ్చగొట్టే విధంగా మాట్లాడుతున్నారు అని వారు మాట్లాడడం జరిగింది. అది కాకుండా భారతీయ జనతా పార్టీ నాయకుల పైన తాను ఇష్టానుసారం మాట్లాడము అది తగదని చెప్పి వారిని హెచ్చరిస్తూ నేను ఒకటే అంటా ఉన్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు మీరు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు వారు ఏం చెప్పిందంటే మనం స్పష్టంగా వినండి ఒక్కసారి.
రైతు రుణం తెచ్చుకుంటే ఆ రుణాలు మాఫీ చేస్తాము, రుణమాఫీకి కొలబడ్డ రేషన్ కార్డు గారు గ్రామాల్లో ఉన్న మీ గ్రామ రైతులందరికీ కూడా కొంతమంది దొంగలు ఏమైనా రుణమాఫీ చెప్తే నమ్మొద్దు అని చెప్పి స్పష్టంగా వాళ్ళకు ఒక అవగాహన కల్పించండి. ప్రతి రైతుకున్న అప్పును మాఫీ చేయడానికి.
వారు స్పష్టంగా వారు చెప్పడం జరిగింది. మీకేమాత్రం కాంగ్రెస్ నాయకులు మీ చిత్తశుద్ధి, సోయి, బుద్ధి ఉంటే మీరు ఆ రకంగా మాట్లాడాల్సిన పరిస్థితి కాదు. ఈ ప్రాంతంలో రైతులు ఏకకాలంలో రుణమాఫీ చేయాలని స్వచ్ఛందంగా రాష్ట్ర వ్యాప్తంగా రైతులందరూ బయటికి వెళ్తా ఉంటే మీరు ప్రతిగా సమావేశం పెట్టి అన్ని పార్టీలను కానీ రెచ్చగొడుతున్న విధంగా మాట్లాడడం కరెక్ట్ కాదు. అట్లాగే నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు గారిని, మీ అంకాపూర్ సంబంధించి, మీ విలేజ్ అంకాపూర్ సంబంధించినటువంటి రైతులు మూడు గ్రామాలు అవకాశం చేసుకున్నటువంటి అంకాపూర్ గ్రామంలో ఒక వెయ్యి అరవై ఎనిమిది మంది రైతులు లోన్ తీసుకుంటే అక్కడ వచ్చింది అరవై మంది, అరవై మందికే రుణమాఫీ రావడం జరిగింది. మీకు ఆ మాత్రం సోయి లేదా అని అడుగుతా ఉన్నా. అయ్యా, మీరు ముఖ్యమంత్రి మీ ఇంతకుముందే చూపించడం జరిగింది. మీ ముఖ్యమంత్రి గారు ఏం చెప్పిండ్రు? రేషన్ కార్డు ప్రభుత్వానికే కాదు, మరియు ఏది కూడా ప్రభుత్వానికే కాదు, ప్రతి ఒక్కరికి రెండు లక్షల రుణమాఫీ చేస్తాను. కేసీఆర్ గారు ఇచ్చినటువంటి లక్ష రూపాయలు వెంటనే మాఫీ కాగానే రెండు లక్షలు తెచ్చుకోండి, రెండు లక్షల రుణమాఫీ నేను ఈ సిద్ధు సిద్ధుల నవనాథ సిద్ధుల గుట్ట సాక్షిగా చెప్తా ఉన్నా, మీ అందరికీ కూడా రెండు లక్షల రుణమాఫీ చేస్తానని చెప్పినటువంటి ఈ ముఖ్యమంత్రి, మాఫీ చేస్తానన్నటువంటి ఈ ముఖ్యమంత్రి ఇప్పుడు ఒక విడత లక్ష రూపాయలు, ఒక విడత లక్ష యాభై వేలని ఆగస్టు ఫిఫ్టీన్త్ కు అందరికీ మాఫీ చేస్తానన్నటువంటి ముఖ్యమంత్రి ఇప్పుడు సుమారు ఈ యొక్క రాష్ట్రంలో ముప్పై నుంచి నలభై శాతానికి మించకుండా మాఫీ చేయకుండా ఒకప్పుడు అరవై తొమ్మిది వేల కోట్లు అని చెప్పి, తర్వాత ముప్పై ఒక వేల కోట్లు అని చెప్పి, ఇప్పుడు పదిహేడు వేల కోట్లకే దాన్ని తీసుకురావడం అంటే దాని వెనుక ఉదాహరణ ఏముందని చెప్పి అడుగుతా ఉన్నా. మీరు ఇచ్చినటువంటి హామీలేంటి? రైతాంగాని కోసం ఇచ్చినటువంటి హామీలేమి? కానీ భారతీయ జనతా పార్టీ మీద భారతీయ జనతా పార్టీ ఏం చేసిందని చెప్పి వారు వారు ఆ రకంగా మాట్లాడుతూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ ఏం చేసిందంటే, భారతీయ జనతా పార్టీ ఈ ప్రాంతంలో ఈ ప్రాంత పసుపు రైతుల కోసం, పసుపు రైతులు బాగుండాలని చెప్పి పసుపు రైతులకు పసుపు బోర్డు తీసుకొచ్చిన ఘనత ఈ పార్లమెంట్ సభ్యులు అరవింద్ గారితో. ఎందుకంటే వారి మాట భారతీయ జనతా పార్టీ మాట ఇవ్వడం జరిగింది, ఇచ్చిన దానికి అనుగుణంగానే పసుపు బోర్డు తీసుకురావడం జరిగింది. అట్లాగే ప్రతి రైతుకు ఒక గుంట ఉన్నా, పది ఎకరాలున్నా, ఇరవై ఎకరాలున్నా ఫసల్ రైతు కావాల్సింది రెండు వేల రూపాయలు, సంవత్సరానికి ఆరు వేల రూపాయలు ప్రతి రైతుకు కూడా రైతు ప్రతి రైతుకు అకౌంట్లో నేరుగా రావడం జరుగుతా ఉంది. దానికి తోడు రైతాంగానికి ఏ రైతైనా సన్న చిన్న సన్నకారనే కాకుండా ఎరువుల మీద ప్రతి ఒక్క డిఏపి బస్తా మీద రెండు వేల ఎనిమిది వందల రూపాయలు ఒక బస్తాకు సబ్సిడీ ద్వారా రైతుకు ఇవ్వగలుగుతా ఉంది. ఒక యూరియా బస్తాకు పద్దెనిమిది వందల అరవై రూపాయలు ఒక యూరియా బస్తాకి ఇవ్వడం జరుగుతా ఉంది. సంవత్సరానికి ఒక పంటకు రైతుకు నేరుగా పదహారు వేల నుంచి పద్దెనిమిది వేల రూపాయలు ఒక్క పంటకు ఈ ప్రభుత్వం ఈ రైతాంగానికి కేంద్ర ప్రభుత్వం ఇస్తా ఉందని చెప్పి ఈ కాంగ్రెస్ నాయకులు చెప్తా చెప్తా ఉన్నా. మీకేమాత్రం చిత్తశుద్ధి సోయి ఉంటే మీరు చూడండి, ఏ రైతులను అడగండి, ఎరువుల మీద సబ్సిడీ ఎంత ఎంత ఇస్తా ఉంది ప్రతి సంవత్సరం. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు కంటే ముందు మద్దతు ధర వడ్లకు పదమూడు వందల అరవై రూపాయలు ఉండే, ఇప్పుడు మద్దతు ధర కేంద్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు వేల మూడు వందల రెండు రూపాయలు పెరిగిందంటే తొమ్మిది వందల వెయ్యి రూపాయలు వెయ్యి వెయ్యి రూపాయల వరకు ఒక వడ్లకే వెయ్యి రూపాయలు పెరిగింది. పూర్తి స్థాయిలో అన్ని పంటలకు మద్దతు ధర రెండు వేల పదమూడుకు రెండు వేల ఇరవై నాలుగు వరకు ఎంత పెద్ద ఎత్తున మద్దతు ధర పెంచింది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం పెంచింది. కేంద్ర ప్రభుత్వం అనేక రకాలుగా భారతీయ జనతా పార్టీ మాట ఇచ్చిన ప్రకారం, మాట ఇచ్చిన కట్టుబడి ఉన్న ప్రకారం ప్రతి రైతుకు ఇచ్చిన మాటకు హామీ నెరవేరుస్తా ఉంది. కనుక మీకు ఏమాత్రం భారతీయ జనతా పార్టీ నాయకుల గురించి, భారతీయ జనతా పార్టీ గురించి మాట్లాడే హక్కు మీకు అసలే లేదని చెప్తా ఉన్నా. ఒక పక్క రైతు రైతులందరూ కూడా ఇరవై నాలుగు తారీఖు నాడు ఇరవై నాలుగో తారీఖు నాడు పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా రైతులందరూ దానికి దీక్ష కోసం వారు కార్యక్రమం ఏర్పడిస్తే భారతీయ జనతా పార్టీ స్థానిక శాసనసభ్యులు రాకేష్ రెడ్డి గారు మేము రైతాంగం కోసం పూర్తి స్థాయిలో మేము మద్దతు ఇస్తాం, రైతులంటేనే భారతీయ జనతా పార్టీ ఉంటాయని చెప్పి వారు ప్రతి పత్రికా ముఖంగా వారు చెప్పడం జరిగిందా ఉంది. పార్లమెంట్ సభ్యులు కూడా పూర్తి స్థాయిలో రైతాంగానికి మేము రైతులు వెంట ఉన్నామని చెప్పి వారు చెప్తా ఉన్నారు. వారు వీరు ప్రజలలో రానున్న రోజుల్లో భారతీయ జనతా పార్టీ ఎదుగుదల చూడలేక, వారు ఇచ్చినటువంటి హామీల్ని నెరవేర్చలేక వారు చేస్తున్నటువంటి ఒకటే కాదు, రైతాంగానికి నాలుగు వందల కొత్త నాలుగు వందల ఇరవై రకాలైనటువంటి హామీలు ఇవ్వడం జరిగింది. ఇప్పటి వరకు ఏ ఒక్క ఏ ఒక్కరు కూడా హామీ నెరవేర్చలేదు కనుక రానున్న రోజుల్లో ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ మేము అడుగుతా ఉన్నాం, మీరు ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ నాయకులకు క్షమాపణ చెప్పాలని చెప్పి నారా చంద్రబాబు కోరుతా ఉన్నా. లేకుంటే గ్రామాలలో కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ నాయకులకు కూడా తిరగనీయకుండా రైతులు కానీ భారతీయ జనతా పార్టీ కానీ వారందరూ కూడా ఊర్లలో కూడా వెళ్ళనీయకుండా ఊరు బయటనే గెంటే వేసే విధంగా భారతీయ జనతా పార్టీ కొట్లాడుతూ ఉంది. మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చేంత వరకు రైతులు వెంబడే భారతీయ జనతా పార్టీ ఉంటూ నెరవేర్చేంత వరకు కూడా భారతీయ జనతా పార్టీ రైతుల వెంబడే ఉంటుందని చెప్పి హెచ్చరిస్తా ఉన్నాం. జై జవాన్.
జై కిసాన్.
రైతులకు ఏకకాలంలో రెండు లక్షల రుణమాఫీ వెంటనే.
అమలు చేయాలి.